Welcome to tarot divine messages dear viewers. మీరు అనుకుంది నిజమే, ప్రయత్నించినప్పటికీ కూడా ఈ వ్యక్తి అనుకుంది జరగలేదు. ఎవరు అతను, ఏం ప్రయత్నించారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఒక వ్యక్తి 4 ఇచ్చినప్పటికీ కూడా ఆ వ్యక్తి అనుకుంది జరగలేదు. అసలు ఎవరు అతను, ఏం చేయమని ఇచ్చారు, ఏమి ఇచ్చారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి అని కలెక్టివ్ అనుకున్నట్టుగా. ఎస్, గుడ్ న్యూస్ అయితే కాదండి. మీ లైఫ్లో గుడ్ థింగ్స్ లేకుండా, గుడ్ న్యూస్ లేకుండా బ్యాక్ స్టాంప్ వేద్దామని అనుకున్నారంట. ఓకేనా? ఏం జరిగింది ఏంజిల్? దానికోసం మనీ రొటేషన్ చేశారంట, ఇద్దరికి మనీ ఇచ్చారంట. మిమ్మల్ని ఆపడానికి వారికి అసలు మొదలు లేదండి. ఓకేనా? ఈ విషయంలో ఎవరికైతే ఆఫర్ ఇచ్చారో క్యాప్ is a significant అండి. ఓకేనా? డబ్బులు పోగొట్టుకున్నారు, ఆఫర్ ఇచ్చిన వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారండి. అండ్ ఒక యంగ్ పర్సన్ హౌస్లోనే ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అనుకున్నారంట. This is the confirmation అండి. ఓకేనా? House is a significant, full stop అని అనుకున్నారంటే ముగ్గురు విషయంలో యంగ్ పర్సన్ ఆలోచన అండి ఇది. ఓకేనా? వారి కార్మిక ఆలోచన అనమాట. అంటే వారి యొక్క కర్మకాలి వారు చేస్తున్న ఆలోచన మీ పట్ల, మీ వైపుగా, మీ సరౌండింగ్ ఎనర్జీస్లో ఉన్న ఎనర్జీ. అండ్ వీళ్ళైతే ఖచ్చితంగా కర్మ అనుభవించేస్తారు అని ఏంజల్ చెప్తున్నారు. Because మీరు లైఫ్ పాత్లో ఏదైతే లీడ్ చేస్తున్నారో ఈ పర్సన్ కాపడానికి అధికారం లేదండి. మీరు ఇప్పుడు ఎదుగుతున్నారు, అందరిలో గౌరవంగా ఉన్నారు అని చెప్పి ఈ టెక్నిక్లు వాడుతున్నారంట. NTA is a significant అండి. C double N is a significant, judge is a significant, judgement is a significant. So time కోసం చూస్తున్నారంట, ప్రయాణం ఎప్పుడు చేస్తారా అని చెప్పి కొంతమందికి డబ్బులు ఇచ్చి, అండ్ ఇద్దరికి ఇంట్లో హోమ్ లేని ఒక పర్సన్, హోమ్ లేని ఇంకో పర్సన్కి ఆఫర్ ఇస్తున్నారంట. అంటే ఇద్దరు వ్యక్తులు చూస్తున్నారు, ఇద్దరు హోమ్లెస్, వాళ్ళిద్దరికి పార్ట్నర్స్ లేరు. ఓకేనా? ఒకరు ఏంటి అంటే ఇక్కడ ఒక పర్సన్ ఏంటి అంటే ఈ హోమ్లెస్ పర్సన్ ఆఫర్ ఇచ్చి ఫ్లవర్స్ ఇచ్చి, అంటే వాళ్ళకి ప్రపోజల్ ఇచ్చి హోమ్ పర్సన్, ఇంకో హోమ్ పర్సన్ అంటే ఫాలో అయ్యారు. బట్ వాళ్ళకి ఏంటంటే రిలేషన్ లేదు, అయినప్పటికీ కూడా వాళ్ళొక హోమ్ అనమాట. ఓకే, దాని అర్థం ఏంటంటే ఈ పర్సన్ జస్ట్ లివింగ్లో ఉన్నారు. ఓకేనా? బట్ ప్రజెంట్ ఇద్దరికి, ఈ ఇద్దరు పర్సన్స్కి కూడా మేల్ పర్సన్స్ అండి, వాళ్ళిద్దరికీ కూడా హోమ్ లేదు, హోమ్ లైఫ్ లేదు, పార్ట్నర్ లేరు. ఓకేనా? అండ్ మీ విషయంలో హోమ్లో అనుకుందైతే జరగలేదు.
JU is significant, D is a significant. అవకాశంగా తీసుకోమని చెప్పారంట ఇంట్లో వాళ్ళకి. D is a significant, daddy, daddy figure, take as net. అవకాశం లేదండి, అనుకుంది జరగలేదు. ఓకేనా? అనుకుంది జరగలేదు, హోమ్లో అనుకుంది జరగలేదు, అసలు అవకాశం లేదు. ఈ అవకాశం ఎందుకు అనుకున్నారు? మీ ఇంట్లో వాళ్ళ జీవితాలను తలకిందులు చేయడానికి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, హార్ట్ బ్రేక్ చేయాలి ఎలాగైనా సరే, ఏదేమైనా అస్సలు మిస్ అవ్వకూడదు అని అనుకున్నారంట. గొడవ పెట్టుకోవడానికి ఛాన్స్ లేదండి. టవర్ మూమెంట్ ఖచ్చితంగా చేయలేరు. ఎవరైతే ఈ పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ రిలాక్స్ అయితే చేయలేరండి. This is the confirmation. 4 is a significant. నలుగురిని, మీ ఇంట్లో నలుగురిని గూఢచారులండి. ఓకేనా? B is a significant brother figure. హోమ్లో నలుగురు ఉండకూడదని అనుకుంటున్నారంట అతను. ఓకేనా? తను ఒక్కరే ఉండాలి అనుకుంటున్నారంట. సో ఆ పని అయితే అతను ఎప్పటికీ చేయలేరు. అండ్ ఇందులో ఎవరైతే అనుకుంటున్నారో గూఢచారులు ఎవరైతే తిరుగుతున్నారో వారి సపోర్ట్గా, వారందరి జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకున్నారంట. కానీ ఛాన్స్ లేదండి. స్టక్ అయ్యేలా ఖచ్చితంగా చేయలేకపోయారు, అనుకుంది జరగలేదు. అండ్ కొలాబరేషన్, వేరే వాళ్ళతో కొలాబరేట్ అయ్యి S is a significant. Home లైఫ్ని తలకిందులు చేసేయాలన్న ప్రయత్నం మిస్ అయిందండి, వేరే వాళ్ళతో చేతులు కలిపినప్పటికీ కూడా. And 4 to 1 on clock అండి. 4 is to 5 is a significant. Over burden చేయలేరండి. దారి చూస్తున్నప్పటికీ కూడా అవకాశంగా తీసుకోవాలని ఇంట్లో ఒక వ్యక్తి దారి చూస్తున్నారంట, కానీ మిస్సింగ్. ఏ రకంగా కూడా సాడ్ చేయలేరు, అసలు అవకాశం లేదు. మీ విషయంలో అవకాశంగా తీసుకోవడానికి అవకాశం లేదు. ఓకేనా? అండ్ మిమ్మల్ని రీగ్రెట్గా ఫీల్ అవ్వాలి అని చెప్పి వాళ్ళ లైఫ్ లాంగ్ రీగ్రెట్గా ఫీల్ అవుతారండి ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో బయట పర్సన్. ఓకేనా? ఖచ్చితంగా. ఇంకా చెప్పండి ఏంజిల్స్. జైలుకి వెళ్ళకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. క్లియర్గా వాళ్ళు జైలుకి వెళ్ళకూడదు, వాళ్ళు జైలుకి వెళ్ళకూడదు అంటే ఏం చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఈ ప్రాసెస్లో మిమ్మల్ని బాధ పెడదాం అనుకుంటున్నారు. లీగల్ మ్యాటర్స్లో ఉన్న వాళ్ళ కేసు రివర్స్ అవుతానే, లేదా వాళ్ళు ఫాల్స్ అలిగేషన్ చేశారని, లేదా వాళ్ళకి దానివల్ల లాభం కంటే నష్టమే ఎక్కువని వాళ్ళు ఆలోచిస్తున్నారండి. సో తద్వారా వాళ్ళు రీగ్రెట్ ఫీల్ అవ్వకముందే, అంటే వాళ్ళని జైల్లో పెట్టకముందే ఏదో ఒకటి చేసేసి ఎవరు లేకుండా చేయాలో, ఇబ్బంది పెట్టాలో, గొడవ పెట్టుకొని దాన్ని వేరే రకంగా చెయ్యాలి అని ఈ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. ఓకేనా? ఆపాలి అని అనుకుంటున్నారంట క్లియర్గా. అండ్ మీ లైఫ్లో న్యూ లవ్ ఉండకూడదు, అంటే మ్యారేజ్, ఆ రిలేషన్షిప్, పార్ట్నర్షిప్ లాంటివి ఏవి ఉండకూడదు అని అనుకుంటున్నారంట. అండ్ నలుగురు విషయంలో అసలు స్టెబిలిటీయే ఉండకూడదు అని అనుకుంటున్నారంటండి. అందుకని వాళ్ళు ఇబ్బంది పెట్టేసి, ఓకేనా, దారుల్లో డి is a significant, అసలు నలుగురికి మొదలు ఉండకూడదు అనుకుంటున్నారు. Daddy, daddy figure is a significant, take as is not aged person అండి.
అండ్ టేక్ కేర్ చేయాల్సిన వాళ్ళు కొందరు కేసెస్లో వాళ్ళు ఏంటంటే న్యాచురల్గా జరిగింది అని క్రియేట్ చేద్దాం అని అనుకుంటున్నారు, ఓకేనా. వాళ్ళే క్రియేట్ చేసి బట్ ఏంటంటే న్యాచురల్గా జరిగింది, వాళ్ళకి సంబంధమే లేదు. ఎందుకంటే వాళ్ళు జైలుకి వెళ్ళకూడదు అని అనుకుంటున్నారు, అందుకని వాళ్ళకి సంబంధం లేదు అన్నట్టుగా ఏదో క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారు. డివైన్ పర్మిషన్ లేదండి. దానికి సంబంధించి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటే ఆ పార్ట్నర్ మీద. Take as resonate and be వాళ్ళు వేటినో నమ్ముతున్నారండి, డిఫరెంట్ బిలీవ్స్ ఉన్నవాళ్ళు, ఓకేనా. SP is a significant, ఖచ్చితంగా లెసన్స్ నేర్చుకుంటారు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారండి. మీటింగ్స్ పెట్టుకుంటున్నారంట. The liar అండి, అబద్ధాలు చెప్తున్నారు చాలా, ఓకేనా. ఇంట్లో వాళ్ళకి అబద్ధాలు చెప్తున్నారు, మీ విషయంలో అబద్ధాలు చెప్తున్నారు, మీ గురించి అబద్ధాలు చెప్తున్నారు, జలసీతోనంట, ఓకేనా. వాళ్ళు మిమ్మల్ని చూసి జలసీగా ఫీల్ అవుతున్నారు, ఒక వెలుగు వెలుగుతున్నారు అని జలసీగా ఇంట్లోనే ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారు, ఓకేనా. మీ అడుగులు ముందుకు వెళ్ళకుండా చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారండి. అండ్ వాళ్ళ చేతికి మట్టి అంటకూడదు అని చెప్పి అనుకుంటున్నారు. ఎలా చేయాలి ఇంట్లోనే అని చెప్పి మీటింగ్స్ పెట్టుకుంటున్నారంట బయట వాళ్ళతో కలిసి, ఓకేనా. Home is a significant. Home ఉండకూడదు, హోమ్ లైఫ్ ఉండకూడదు, కొత్తగా ఇల్లు కట్టుకోకూడదు, కట్టుకున్న ఇంట్లో ఉండకూడదు, వాళ్ళకంటూ హోమే ఉండకూడదు అని అనుకుంటున్నారండి. అండ్ అలాగే హోమ్ లైఫ్ కూడా ఉండకూడదు అనుకుంటున్నారు. అంటే partnership, wife or husband take as resonate ఉండకూడదు, రాకూడదు అని అనుకుంటున్నారండి, ఓకేనా. మీరు చాలా అట్రాక్టివ్గా ఉన్నారు, హై వైబ్రేషన్లో ఉన్నారు అండ్ మీరు నిలబడిపోతారు, మీకు సపోర్ట్ వస్తుందని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేయడానికి ల్యాండ్ ఫిల్స్ తీసుకొని వెళ్తున్నారంట. అంటే మీ దగ్గర గోల్డ్ కూడా తీసుకొని వెళ్తున్నారంట. టేక్ యాజ్ రీజనేట్. బాగా తెలిసిన వాళ్ళు, ఇచ్చిన వాళ్ళు, లేదా మళ్ళీ వేసుకుంటా అని తీసుకొని వెళ్ళిన వాళ్ళు తీసుకొని వెళ్ళి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. తద్వారా అవి మీరు అమ్మేసుకోవడమో లేదా దానివల్ల మీకు ఎలర్జీస్ లాంటివి రావటమో, ఈ విధంగా మీరు ఇంకెప్పటికీ కొనుక్కోకూడదు అన్న ఒక ఇంటెన్షన్తో వాళ్ళు చేస్తున్నారంటే గమనించుకోండి, ఓకేనా. సో గోల్డ్ అనేది ఎవరికి ఇవ్వద్దండి, ఓకేనా. మీరు ఉన్న గోల్డ్ ఎక్కడెక్కడ పెట్టుకున్నారో చూసుకొని జాగ్రత్తగా అన్మాల్గా పెట్టుకోండి, ఓకేనా. అండ్ నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట గోల్డ్ మీద. గిఫ్ట్ ఇవ్వాలని కూడా అనుకుంటున్నారంట, ఓకేనా. గోల్డ్ చేసేసిన గోల్డ్ గిఫ్ట్ ఇవ్వాలి, మీరు గోల్డ్ లాగా ఉన్నారని చెప్పి ప్యాక్ చేయాలని కూడా అనుకుంటున్నారంట. Take as resonate. అది కూడా వాళ్ళు ఎవరో తెలియకూడదు, ఏం చేయకూడదు అంటే మీ గురించి గొప్పగా మాట్లాడుకుంటున్నారు, మంచిగా మాట్లాడుకుంటున్నారు. మీ ఫ్యూచర్ గురించి, మీ ప్రజెంట్, మీ పాస్ట్ గురించి ఒక పాజిటివ్ వైబ్ ఉంది మీ చుట్టూ కూడా. సో అది ఎవరికి తెలియకూడదు, ఆ మర్యాద ఆ గౌరవం మీకు రాకూడదు అని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు ఇంట్లో వాళ్ళు. సో వాళ్ళు కనిపించకుండా ఏదైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు మీకు తెలుసు. This is the confirmation అండి. వాళ్ళు ఇంతకు మించి ఏ ప్రయత్నాలు చేసినా వాళ్ళు రియల్గా ప్రాక్టికల్గా మీ ముందు దొరికిపోతారు. వాళ్ళు ప్రయత్నిస్తూనే దొరికిపోతారు. నిజానికి ఈ లైఫ్ టైంలో వీళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు. This is called destiny అండి, ఓకేనా. మీ డెస్టినీ అనేది క్లియర్గా ఉంది. అది వాళ్ళ కర్మ మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకోవటం.
వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 666 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.